గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పరమాత్మ పరాత్పరుడు భగవంతుడు మర్యాదా పురుషోత్తముడు శ్రీరామచంద్ర ప్రభు ఆవిర్భవించిన పుణ్యతిథి శ్రీరామనవమి. అయితే నేను కామెంట్ సెక్షన్లో చాలామంది ఒకే విధమైన సందేహం ఒకటి వెలిబుచ్చారు. సారాంశం ఏంటంటే, శ్రీరామనవమి రాములు వారి జన్మోత్సవం చేస్తాం కదండి, జన్మతిథి కదా, వారు ఆవిర్భవించిన దినం కదా, మరి కళ్యాణోత్సవం ఎందుకు చేస్తున్నారు? ఈరోజు కళ్యాణోత్సవం జరగలేదు కదా, అయోధ్యలో కళ్యాణోత్సవం జరిపించే తిథి ఆ మాసం వేరు కదా, ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అని అడుగుతున్నారు. మనకండి దక్షిణాదిన ఆగమ శాస్త్రం, ఆగమ సాంప్రదాయం ప్రకారము దేవాలయాల్లో ఆరాధనలు, ఉత్సవాలన్నీ కూడా జరుగుతాయి. ఉత్తరాది దేవాలయాల్లో ఆగమోక్తంగా ఉండదు, అక్కడ కూడా మొత్తం అన్ని శాస్త్రోక్తంగానే చేస్తారు. అయితే మనకు ఆగమ శాస్త్రాలను అనుసరించి జన్మతిథి నాడు కళ్యాణోత్సవం లోక కళ్యాణం కొరకు జరిపించవచ్చు అని ఉంది. అంటే ఏంటంటే, స్వామికి ఎప్పుడు జన్మతిథియో ఆ రోజే కళ్యాణోత్సవం కూడా జరిపించవచ్చు. కొన్ని చోట జ్యోతిష్కులు కూడా చెప్తూ ఉంటారు, మగపిల్లలకి ఎప్పుడు వాళ్ళ జన్మతిథి, జన్మ నక్షత్రం ఏదో ఉంటుంది కదా, అప్పుడే పెళ్ళిళ్ళు కూడా జరిపించవచ్చు అని. కాబట్టి ఆ విధంగా మనము ఆగమ శాస్త్రాలను పాటిస్తూ దక్షిణాది ఆచారాలలో ఉన్న రామాలయాలలో, ప్రత్యేకించి భద్రాచలము, మన తెలుగువారి రామాలయాల్లో కూడా శ్రీరామనవమి రోజున మధ్యాహ్నం వేళ కళ్యాణోత్సవం కూడా స్వామికి జరిపిస్తాము. జన్మోత్సవము చేస్తాము, మధ్యాహ్నం వేళ కళ్యాణోత్సవం జరిపిస్తాము. ఆ తర్వాత చక్కగా ఊరేగింపు ఉత్సవాలు చేసి వసంతోత్సవం కూడా జరిపిస్తాం. మనకి రామనవమి అంటే గొప్ప ఉత్సవము. చక్కగా మనము జన్మోత్సవం, కళ్యాణోత్సవం, వసంతోత్సవము, భజనలు అవన్నీ కూడా చేసుకొని ఆ రోజంతా ఆనందిస్తాం. అందరూ ఆనందంగా ఉంటారు, అందరూ పందిళ్ళ దగ్గర ఉంటారు. వడపప్పు పానకం రుచి అందరూ ఆస్వాదించాల్సిందే. కాబట్టి కళ్యాణోత్సవం విషయంలో సంకోచించాల్సిన పని ఏమీ లేదు. మన దక్షిణాది సాంప్రదాయాల్లో ఆ విధమైన విధానం ఉంది. అలాగే శివరాత్రి లింగోద్భవం సమయంలో కూడా శివపార్వతుల కళ్యాణోత్సవం జరిపిస్తారు. పరమశివుడి లింగోద్భవం ఎప్పుడో ఆ తిథి, అంటే శివరాత్రి తిథి ఏదైతే ఉంటుందో ఆ తిథి నాడే కళ్యాణోత్సవం జరిపించాలని విధానం ఉంది. కాబట్టి చక్కగా పార్వతీ పరమేశ్వరులకి శివరాత్రి అప్పుడు కళ్యాణోత్సవం కూడా జరిపిస్తారు, కన్నుల పండుగగా ఉంటుంది. ఈ కళ్యాణోత్సవం ముఖ్యంగా ఎందుకంటే లోక కళ్యాణం కొరకు. ఏదో మన పరిభాషలో మనము పెళ్లి చేసేసుకున్నాము, వీళ్ళు భార్యాభర్తలు అయ్యారు, ఇహ కాపురం చేస్తారు, ఈ పద్ధతి కాదండి. దైవానికి కళ్యాణోత్సవాలు నిర్వహించేది లోక కళ్యాణం కొరకు, లోకమంతా కూడా శాంతిగా ఉండడం కోసం, లోకమంతా సుభిక్షంగా ఉండడం కోసము, లోకమంతా సుఖంగా ఉండడం కోసం, శుభప్రదంగా ఉండడం కోసమని చక్కగా భగవంతుడు ఆ విధమైన ప్రార్థనతోటి ఈ కళ్యాణోత్సవాలు ఇత్యాది ఉత్సవాలు జరుపుతారు. శివరాత్రికి శివపార్వతులకు కళ్యాణోత్సవం జరిపిన, శ్రీరామనవమికి సీతారాములకి కళ్యాణోత్సవం జరిపిన ప్రధానమైన మన కామ్యము లేదా కోరిక ప్రార్థన ఏంటంటే లోక కళ్యాణార్థము.
లోక కళ్యాణ హేతవే అని కూడా చెప్తారు. కాబట్టి చక్కగా అందరూ మీ మీ గృహాలలో ఉన్నంతలో సీతారాముల వారి ఫోటో ఉంటుంది, పట్టాభిషేకం ఫోటో ఉంటుంది, లేదంటే విగ్రహాలు ఉంటే విగ్రహాలు ఉంటాయి. చక్కగా పెట్టుకొని యథాశక్తి ఉన్నంతలో పూజ చేసుకోండి. ఎప్పుడు కూడా హరిభక్తిలోనండి విశేషమైన ప్రాధాన్యత భజనకు ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. రాముడికైనా కృష్ణుడికైనా ఎవరికైనా వెంకటేశ్వర స్వామికైనా సరే హరిభక్తిలో విశేషమైన ప్రాధాన్యత భజనలు, సంకీర్తనలు, భగవంతుడి నామ గుణ రూప కీర్తనలు, స్వామిని వర్ణిస్తూ చక్కగా భజనలు చేసుకోవడం, పాటలు పాడుకోవడం, నామస్మరణ, నృత్య గీతాదులు, ఈ విధంగా ఉన్నంతలో యథాశక్తి ఉత్సవం చేసుకోవడం. అంతేగాని విపరీతంగా అట్టహాసమైన పూజలకు, లేదంటే రకరకాల వ్రతాలకు, లేదంటే ఈ స్తోత్రం ఇన్నిసార్లు ఈ రోజు కూర్చొని చదివితే ఫలితం వస్తుందా, మధ్యాహ్నం వేళ కరెక్ట్గా 12 గంటలకు ఈ స్తోత్రం చదవాలి, వీటికి ప్రాధాన్యత హరిభక్తిలో ఉండదు. హరిభక్తిలో నిష్కల్మషమైన నిర్మలమైన ప్రేమ మాత్రమే ప్రవహించాలి. భగవంతుడి గుణాలను గానం చేయడము, భగవంతుడి నిరంతరము స్మరించడము, ప్రేమించడము, తద్వారా తన్మయాస్థితికి వెళ్ళి మనం ఆనందించడము, ఇది మాత్రమే హరిభక్తి. కాబట్టి యథాశక్తి మీకున్నంతలో మీరు పూజ చేసుకోండి. ఏ పాయసమో పళ్ళో నివేదన పెట్టుకోండి. భద్రాచల రామదాస్ వారి కీర్తనలు పాడుకోండి, లేకపోతే రామనామస్మరణ చేసుకోండి నిరంతరము. మీకు శక్తి ఉండి ఇంట్లో రామాయణం ఉంటే రామాయణంలో ముందుండి సంక్షేప రామాయణమైనా చదువుకోండి. రాముల వారి పట్టాభిషేకం సర్గా, లేదంటే కళ్యాణోత్సవం సర్గా, బాలకాండలో జన్మ సర్గలు ఇవైనా కూడా చదువుకోండి. లేదంటే రామనామం చేసుకోండి, రాముల వారి కీర్తనలు పాడుకోండి, వినండి. రాముల వారి గురించి ఎవరన్నా ప్రవచనాలు చెప్తుంటే ఆ ప్రవచనాలు సెల్ ఫోన్లో వినండి. మనస్సు రామనవమికంతా కూడా రాముడు వైపు తిప్పాలంతే. అలాగే మీ మీ దగ్గరలో ఉన్న దేవాలయాల్లోకి వెళ్ళేసి రాముల వారి దర్శనం చేసుకోండి. మీకు దగ్గరలో కళ్యాణోత్సవాలు జరిపిస్తుంటే వెళ్ళి కాసేపు హాయిగా కూర్చొని చూసి ఆనందించరండి. భద్రాచలం కళ్యాణోత్సవం ప్రత్యక్ష ప్రసారం టీవీలోను సెల్ ఫోన్లోను వస్తుంది కాబట్టి భద్రాచలంలో సీతారాముల్ని ఆయి దంపతుల్ని చూసి ఇక్కడ నుంచి నమస్కారం చేసుకుని ఆనందిద్దాం. అసలు ఈ కలియుగంలోనండి అన్నిటికంటే కూడా అధిక ప్రాధాన్యత నామస్మరణకి ఇవ్వబడింది. నామస్మరణ నిత్యము నిరంతరము సర్వకాల సర్వావస్థల్లోనూ చేసుకొని తీరాల్సిందే. ఇప్పుడు ఆపుతాను అప్పుడు ఆపుతాను అనే ప్రశ్నే లేదు, ఎప్పుడూ నిరంతరం చేసుకోవాలి. కాకపోతే ఇలాంటి రామనవమి లాంటి అతి ముఖ్యమైన పుణ్యతిథులు వచ్చినప్పుడు, పరమ పవిత్రమైన మోక్షదాయకమైన తిథులు వచ్చినప్పుడు మనం చేసుకునే రామనామ స్మరణ ఉంటుంది చూసారు, అది కోటి రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. మామూలుగా అయితే ఫలితాలు కోరం మనం భగవద్గీత ప్రకారము, కానీ ఆ విశేషాన్ని తెలుసుకుందుకు చెప్పాల్సి వస్తుంది. ఇలాంటి పుణ్యతిథుల్లో రామనవమి లాంటి తిథుల్లో రామనామం చేసుకుంటే కోట్ల సార్లు రామనామం చేసిన పుణ్యము లేదా ఫలితం ఉంటుందట. అంత బలమైన తిథులు శ్రీరామనవమి, శ్రీకృష్ణాష్టమి, శివరాత్రి, వైకుంఠ ఏకాదశి ఇలాంటివన్నీ కూడా చాలా బలమైన తిథులు. కాబట్టి నిరర్థకంగా సోషల్ మీడియాలో అవి చూస్తూ వృథా కాలక్షేపం చేసుకోండి. అవి ఎలాగో మన జీవితంలో ఎప్పుడూ ఉండేవి, మనం వాటికి బానిసలు అయిపోయాం తప్పదు. అవి మనల్ని విడిచిపెట్టవు, మనం వాటిని విడిచిపెట్టము. కానీ కనీసం ఇలాంటి పుణ్యతిథుల్లో అయినా సరే చక్కగా సాంప్రదాయమైన వస్త్రాలు ధరించండి, తిలకధారణ చేసి మీ మీ సాంప్రదాయాల ప్రకారం చక్కగా అందరూ ఇంట్లో సీతారాములను అర్చించండి, రామాయణం చదువుకోండి, రామకీర్తనలు పాడుకోండి, రామ భజన చేసుకోండి, సత్సంగం చేసుకోండి, రామనామ స్మరణ చేసుకోండి, దేవాలయాలకు వెళ్ళిరండి, భద్రాచలం ఆలయంలో ఉత్సవాలన్నీ చక్కగా టీవీలో సెల్ ఫోన్లో వీక్షించండి, శుద్ధ సాత్వికమైన ఆహారం తీసుకోండి. రామనవమి రోజున పిల్లలకి రామచంద్రుడి గురించి, రామాయణం గురించి చక్కగా కథలు నేర్పించండి. పిల్లల చేత రాముల వారికి పూజ చేయించండి. పిల్లల చేతితో రాముడికి హారతి ఇప్పించండి. మీ ఇంట్లో మీ పిల్లలతో రాముడికి తులసి అలాగే పుష్పాలు వేయించి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేయించండి. రాముడిలాగే నువ్వు ఉండాలి అని మీ పిల్లలకు నేర్పండి. సీతమ్మలా నువ్వు ఉండాలి అని మీ ఇంట్లో ఆడపిల్లలకు నేర్పండి. ఇది మనము సత్సాంప్రదాయం అండి. మనం పాటించి వారసత్వ సంపదల తర్వాత తరాలు మన పిల్లలకి అందించాల్సిన సంస్కారాలు ఇవన్నీ. అందుకోసము రామనవమి ప్రతి సంవత్సరం బ్రతికి ఉన్నంత కాలం, ఆయుష్ ఉన్నంత కాలము రామనవమి ప్రతి సంవత్సరము యథాశక్తి చేసుకోవాల్సిందే, రాములు వారిని సేవించుకోవాల్సిందే. సనాతన ధర్మం అంటేనే రామనామం ఆధారంగా బ్రతకడము, రామనామంలోనే బ్రతకడము, రాముడు లాగే బ్రతకడము, రామనామంతోటే కొన ఊపిరి ప్రాణాలు వదిలిపెట్టడము, తద్వారా ఇహ జన్మ లేకుండా మోక్షానికి వెళ్ళిపోవడం. కాబట్టి రామనామం ఎప్పుడు కూడా మన నుండి అభిన్నమేమీ కాదు. ఆ రామచంద్రుడు ఆత్మారాముడై మనందరి హృదయాంతరాళాల్లో ఆ స్వామి ఆత్మస్వరూపుడై ఉంటున్నాడు. కాబట్టి మనం ఆత్మారాముడు అంటాం. కాబట్టి ఆ రామనామం ఏదైతే ఉందో మోక్షదాయకమైనది, నిరంతరము స్మరించుకోండి. పైసా ఖర్చు లేదు, శ్రమ లేదు. బయటకనే ఓపిక లేకపోతే మానసికంగా స్మరించుకోండి. ఎంతటి పుణ్యాన్ని ఇస్తుందండి రామనామం అంటే, మోక్షమే ఇస్తుంది. కాశీ విశ్వనాథ స్వామి కాశీలో ఏ ప్రాణి అయినా సరే ప్రాణాలు వదిలేస్తుంటే ఆ ప్రాణి చెవిలో రామనామం చెప్తాడట. తద్వారా ఆ ప్రాణి మోక్షానికి పెడుతుంది. కాశీలో శరీరం వదిలేస్తే, ప్రాణాలు వదిలేస్తే మోక్షం కలుగుతుంది. కాశీ మోక్షక్షేత్రమైంది రామనామం వల్లనే. పరమశివుడంతటి వాడు పార్వతమ్మకి ప్రేమతోటి రామనామం ఉపదేశించి, పార్వతి ఆ రామనామంతో నేను నిరంతరం రమిస్తూ ఉంటాను, నాకు ఎంతో ఇష్టం అని చెప్పుకొని రాముని హృదయంలో పెట్టుకున్నవాడు పరమశివుడు. కాబట్టి సమయం వృధా చేసుకోకుండా మనస్సులు ఎప్పుడూ రాముడి వైపు తిప్పి ఉంచండి. మరొక్కసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కృష్ణార్పణం.